మరి ఎవరైనా ఎక్కడైనా చిన్న పొరపాటు చేస్తే వాటిని సవరించేదానికి కోర్టులు ఇవన్నీ కూడా మనం చూసాం. కానీ గత పదకొండు సంవత్సరాల్లో ఈ రాజ్యాంగ వ్యవస్థల్ని నీరుగార్చేటువంటి ప్రక్రియ ఈ ప్రభుత్వం చేసింది. ఉదాహరణకు మెయిన్ థింగ్ ఏమిటంటే ఓటు హక్కు సరిగా వినియోగించుకోవడం, పారదర్శకంగా ఎన్నికలు జరగడం, ప్రజలు ఎవరికి ఓటు వేస్తే వారు పరిపాలన చేయడం అనేటువంటిదే ముఖ్యం. ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా ఒక కమిషనర్ ఉండేవాడు టిఎన్ శేషన్ గారు. టిఎన్ శేషన్ గారు ఉన్న సమయంలో Election Commission Government of India అని వీరు రాయడం మొదలు పెడితే ఆయన ఒప్పుకోలేదు. నేను గవర్నమెంట్ ఆఫ్ ఇండియాలో పార్ట్ కాదు, నేను ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా అని చెప్పి ఆయన ఎసర్ట్ చేసుకొని అదే పారదర్శకతో అందరి దగ్గర మంచి పేరు తెచ్చుకొని ఎలక్షన్ కమిషన్ అంటే ఏమిటో ప్రజలకు చూపించారు. ఈ మధ్య కాలంలో ఎలక్షన్ కమిషన్ వ్యవస్థలో ఉన్నటువంటి ఆ కమిషనర్లు ముగ్గురు, అదేవిధంగా వారిని అపాయింట్ చేసేదానికి ఒక కమిటీ ఉండేది. ఒకటి ప్రధానమంత్రి, ప్రతిపక్ష నాయకుడు, మూడో వారు ఎవరంటే సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి. ఈ ముగ్గురు కలిసి వచ్చి ఉన్నటువంటి అభ్యర్థులు ఎవరో పరిశీలించి వారి పూర్వాపరాలు, వారు చేసినటువంటి పనులు, వారి మీద ఉన్నటువంటి మరి రిపోర్ట్స్ అన్ని పరిశీలించి.